పెట్టావు, నువ్వు వ్యతిరేకించినావా? ఆ రోజు ఏమనలేదు కదా నువ్వు. నీ పార్టీ ఏమో ఎక్కడ పోయేటప్పుడు నీకు అది ఏమైనా ఎక్కడైనా పోయింటావు నువ్వు? ఏమన్నా నువ్వు నీకేమైనా ఆలోచన లేకుండా ఏమైనా హాస్పిటల్ అడ్మిట్ అవుతావా? ఆ రోజు ఉన్నావు కదా. ఇది పెడితే ప్రజలకు నష్టం జరుగుతుంది, ప్రజలకి సరఫరా చేయడం సరిగ్గా చేయరు అని చెప్పి చెప్పినావు నువ్వు. ఆ రోజు వ్యతిరేకించినావు కదా. నువ్వు వ్యతిరేకించిన స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నావు. నువ్వు వ్యతిరేకించిన దాన్ని నువ్వే సొంతంగా రద్దు చేస్తే చాలా నీతి మాలిన చర్య ఇది. కాబట్టి సిఐటియుగా దీన్ని మేము ఖండిస్తున్నాము. ఖండించి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేయాలి మనమంతా కూడా. ఏదో ఒకరోజు చేస్తేనే వస్తుందని చెప్పి అనుకోవద్దండి. ఇప్పుడున్న ప్రభుత్వాలు అట్లా లేవు, కక్షపూరితమైన ఆలోచనతో ఉంటున్నాయి ఇదంతా. అంటే దోచుకోవడానికి మాత్రం ఏం అడ్డు రాదు, కానీ మనలాంటి వాళ్ళు వచ్చినప్పుడే అన్ని అడ్డంకులు రాజకీయాలు అన్నీ కూడా వస్తాయి. కాబట్టి అటువంటి ప్రభుత్వాలు ఉన్నప్పుడు పట్టుదలతో మనం పోరాటం చేయాలి, పట్టుదలతో పోరాటం చేయాలి. ఎటువంటి పోరాటం చేయడానికి కూడా మనమంతా సిద్ధంగా ఉన్నప్పుడే మనకి న్యాయం జరుగుతుంది, లేకపోతే లేదని చెప్పి కూడా మీరు ఈ సందర్భంగా గుర్తించండి. ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేంత వరకు సిఐటి జెండా, సిఐటి నాయకులు మీ వెన్నంటూ ఉంటారు. మీకంటే ఒక అడుగు ముందుండి మీకు న్యాయం జరిగేంత వరకు మీ పోరాటంలో భాగస్వాములు అవుతారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ ధన్యవాదాలు.
మన పోరాటం అనేది కేవలం ఇది స్టార్ట్, ఇది నాంది. ఈరోజు మనం ఇక్కడ నాటుతున్నాం, పోరాటానికి బీజం నాటుతున్నాం, ఆరంభం మాత్రమే ఇది. ప్రభుత్వం కానీ అధికారులు కానీ నిజంగా మీరు ఆలోచించాలి. ఈరోజు వాళ్ళ సమస్యని సిఐటి తీసుకుంటుంది కాబట్టి సిఐటి పోరాటాలు ఆపదు. వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా అవసరమైతే విజయవాడకు పోయినా కూడా పోయి కూడా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడానికి చలో విజయవాడ కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అట్లాగే అధికారులు కూడా ఆలోచించాలి, వీళ్ళ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. మరి ఈరోజు ప్రజలకు అందుబాటులో ఉన్న రేషన్ బియ్యాన్ని ఎందుకు మీరు తొలగించాలని చూస్తున్నావు? కేవలం జగన్ మీద ఉన్న కక్ష తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మీరు గుర్తించాలా? జగన్ మీద ఉన్న ఏకైక కక్షనే మన తొలగింపులు అనేది కూడా మీరు అర్థం చేసుకోవాలా? ఎందుకంటే ఇప్పుడే అయిపోయాడన్నా లక్షల మంది, అంటే దాదాపు 2.5 లక్షల మంది వాలంటీర్స్, అట్లాగే 20,000 10,000 మంది ఈ మద్యం షాపుల్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళను కూడా తొలగించాడు. అట్లాగే ఇప్పుడు మన మీదకి వచ్చినాడు, రేపు ఎవరి మీద పోతాడో తెలియదు. ప్రభుత్వం ఎవరైతే నిర్ణయించిందో గత ప్రభుత్వం వాళ్ళల్లా తీసేసేదాకా ఆయన నిద్రపోడు. కాబట్టి ఈ యొక్క గాలి ఇంకొక డిపార్ట్మెంట్ కూడా పోయినా మనం ఆశ్చర్యపోరక్కర్లేదు. కాబట్టి మనమందరం MDU ఆపరేటర్లుగా మేల్కొనాలి. కాబట్టి జిల్లా వ్యాప్తంగా మన ఉందాం, మనం ఖచ్చితంగా పోరాటం వైపు పోవాలి. ఖచ్చితంగా ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలాగా మన కార్యక్రమాలు ఉండాలి. కాబట్టి రానున్న కాలంలో ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మన ఐక్యత ఖచ్చితంగా ఉండాలి. ఆ ఐక్యతను మీరంతా చాటాలి. ఈ రోజే పెద్ద ఎత్తున మన కార్యక్రమం చేస్తున్నాం. ప్రభుత్వం కూడా తక్షణమే ఏదైతే తొలగించిన MDU ఆపరేటర్లను మీరు విధుల్లోకి తీసుకోకపోతే ఇంకా పోరాటాలు ఉధృతం చేస్తామని చేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, మరి ప్రభుత్వం ప్రజలకు వాళ్ళే ఇప్పుడు ప్రజల వ్యతిరేకత వాళ్ళే పెంచుకుంటున్నారు ఈరోజు అందరినీ తీసేసి. కాబట్టి రానున్న కాలంలో ఇంకా ఎలక్షన్లు వస్తున్నాయి, కార్పొరేట్ ఎలక్షన్లు వస్తున్నాయి, కాబట్టి ఇంకా ఎలక్షన్లు వస్తాయి.
అన్న ధర్నాలో ఉన్న తర్వాత ఫోన్ చేస్తా.
కాబట్టి ఈ ఎలక్షన్ల ముందు నువ్వు ఇలా చేయడం మంచిది కాదు, ప్రజలు కూడా ఆలోచిస్తారు. కాబట్టి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, కాబట్టి అధికారులు కూడా ఈ ప్రభుత్వానికి నివేదిక పంపించాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి రానున్న కాలంలో MDU చేసే పోరాటాలకు మా సంపూర్ణ మద్దతు ఉందని తెలియజేస్తూ నాకు అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
నేను సిఐటియు అనుసంధానంతో మా MDU ఆపరేటర్ల వ్యవస్థ కలిసి ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నా, మమ్మల్ని తొలగించినట్టు ప్రకటించిన ప్రభుత్వం వెంటనే మమ్మల్ని ఉద్యోగాల్లోకి తీసుకోవాలి, లేదా ప్రత్యామ్నాయంగా ఏదో ఒకటి దారి చూపించి దాని గురించి చెప్పాలి. లేదంటే మేము ఇదే పోరాటం ఇట్లే కొనసాగిస్తూ ఎంత దూరమైనా ఎందాకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నాము. నేను ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, ఏదో ఒక సినిమాలో చిరంజీవి అన్నయ్య గారిది అనుకుంటా, ఇది ఖైదీ నెంబర్ 150, కార్మికులకు వాళ్ళ రైతులకు ప్లస్ ఒక పెద్ద కంపెనీకి, కార్పొరేషన్ కంపెనీకి యుద్ధం జరుగుతుంటుంది. దాంట్లో ఒక 4-5 మంది రైతులు నిరసన చేస్తూ ఇమ్మీడియట్గా మీడియా ముందర పెట్టుకొని గొంతులు కోసుకుంటారు. అదేవిధంగా ఇప్పుడు కనుక మమ్మల్ని తిరిగి తీసుకోకపోతే గొంతులు కోసుకొని ఇదే జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందరనే గొంతులు కోసి చచ్చి మరి మా తోటి MDU ఆపరేటర్లకి న్యాయం చేసేంత వరకు పోరాడతామని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను.
జై MDU, జై జై MDU, MDU వ్యవస్థ
జై జై MDU.
కేశవ్ గారికి ధర్నాలు చెప్తే
కొనసాగించాలి.
కొనసాగించాలి.
ఇప్పుడు
సోదరులరా, కామ్రేడ్స్, ఇప్పటికే చాలా విషయాలు చెప్పారు. ఒకటే, ఈరోజు ప్రజలకి సేవ అందిస్తున్నటువంటి మనల్ని తీసేయడము చాలా దారుణం. అంటే చంద్రబాబు నాయుడు అధికారంలో రాకముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాట. అధికారంలో రాకముందు చెత్త వాళ్ళకు సంబంధించి కానీ, లేదంటే మన వాలంటీర్లకు సంబంధించి కానీ ఎవరు ఏమన్నటువంటి వాడు ఈరోజు అధికారంలోకి వచ్చినాక చెత్త బండ్లను రద్దు చేశాడు. ఈరోజు చెత్త బండ్లో ఉండేటువంటి కార్మికులందరూ రోడ్డు పడిన పరిస్థితి, అంటే వాలంటీర్లను తొలగించాడు, వాళ్ళు ఈరోజు రోడ్డు మీద పడినటువంటి పరిస్థితి ఈరోజు మన మీదకి వచ్చాడు. ఇదే కాదు, ఈరోజు అంగన్వాడీలో కానీ మధ్యాహ్న భోజనం కానీ అంటే ఆశా వర్కర్లు కూడా పాత వాళ్ళని తొలగించి కొత్త వాళ్ళని పెట్టుకునేటువంటి ఒక సాంప్రదాయాన్ని ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. కాబట్టి ఇది కరెక్ట్ అయిన పరిస్థితి కాదు. ఈరోజు నిరుద్యోగ సమస్య చాలా విపరీతంగా పెరిగిపోతుంది. ఆ నిరుద్యోగ సమస్యను కట్టడి చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అట్లా చేయకుండా ఈరోజు ఏదో తక్కువ జీతాలతో పనిచేస్తున్నటువంటి మనల్ని తొలగించడం చాలా దారుణం. కాబట్టి దీనికి వ్యతిరేకంగా సిఐటి ఎల్లవేళలా మీ వెంట ఉంటుంది. సిఐటి పోరాటాలతో మీ యొక్క సమ్మెకి యొక్క ఆందోళనకి మద్దతు తెలుపుతుంది. ఎందుకంటే ఈరోజు విశాఖ ఉక్కు గురించి మనకు తెలుసు, దగ్గర దగ్గర 3 సంవత్సరాల నుంచి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. 20వ తేదీ నుంచి సమ్మె చేస్తున్నారు. ఎందుకు సమ్మె చేస్తున్నారు? విశాఖ ఉక్కు ప్రైవేటు పరం చేస్తున్నారు. అది ప్రైవేట్ పరం చేయకూడదు, దానికి సొంత గనులు కావాలి. అంటే మొన్ననే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని దగ్గర దగ్గర 4500 మందిని తొలగించారు. వాళ్ళందరూ కూడా పనులు పెట్టుకోవాలని చెప్పి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరుగుతున్నాయి. కాబట్టి సిఐటియుగా పరిశ్రమలు మూత వేసినా, పరిశ్రమల్ని ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పినా ఊరుకోదు. కార్మికులు పొట్టగొడితే మీ అందరూ తెలుసు అనుభవంలో ఈరోజు ప్రభుత్వానికి హెచ్చరిక చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం కూడా మన యొక్క సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఈ ఆందోళన కొనసాగించాలా. వీరికి సిఐటియుగా ఫుల్ మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్తున్నా.
గారికి, అలాగే సిఐటి జిల్లా అధ్యక్షులు పిఎస్ రాధాకృష్ణ గారికి, జిల్లా నాయకులు ప్రభాకర్ గారికి, సాయిబాబా గారికి, ఇక్కడ వచ్చినటువంటి అందరి సోదరి సోదరులందరికీ విప్లవందనాలు. చాలా నాయకులు చాలా విషయాలు చెప్పారు. మళ్ళీ ఈరోజు వాహనాల ద్వారా పంపిణీ చేసి వాళ్ళు ఏదైతేనేమి కరోనాల విషయం అయితేనేమి, వరదల విషయంలో అయితేనేమి వాళ్ళ ప్రాణాలు తెగించి ప్రజా పంపిణీ సేకరణ చేశారు. మళ్ళీ అది ఖండించకుండా ఈరోజు నాదెండ్ల మనోహర్ గారు ఈరోజు ఏకాఏకున మిమ్మల్ని తీసేస్తామని చెప్తున్నారు. కానీ నాదెండ్ల మనోహర్కి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నేను ప్రశ్నిస్తాను, ప్రశ్నించడానికే వచ్చానని చెప్తున్నారు. మరి కార్మికులను రోడ్ల మీద పడడానికి ఇప్పుడు ప్రశ్నించలేడా అని చెప్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ ఏదేమైనప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఏదైనా సినిమా పడితే వాళ్ళు త్యాగాలు చేసేసి కూడా టికెట్లు కొని బ్లాక్లో కొని నీ సినిమాలు తీసి చూసినారు. ఎప్పుడు నువ్వు ప్రశ్నించకపోగా కార్మికులను రోడ్డు మీద పడేస్తున్నావు. కబద్దార్, ఏదైతే ప్రశ్నించడానికి వచ్చారో కార్మికులు రోడ్డు మీద పడతా ఉన్నారో వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలి. ఈరోజు 9200 మంది ఆపరేటర్లు, 900 మంది డ్రైవర్లు రోడ్డు మీద పడితే చూస్తూ ఉన్నావా? 20,000 మంది, దాదాపు 21,000 నువ్వు ఇచ్చేది 3,000 రూపాయలు వాహనాలు ఈఎంఐ కట్టినావు. మరి ఈ ఈఎంఐ కట్టుకుంటూ దాదాపు ఒకరికి 10,000 5,000 రూపాయలు చేస్తూ వాళ్ళు ఏదో మా ప్రభుత్వం వచ్చిందని వాళ్ళు ఏ పార్టీ కాదు, ఒక వైసీపీ కానీ తెలుగుదేశం కానీ ఏ ఇతరత్ర కాకుండా కార్మికుల కోసం వాళ్ళు వచ్చి ఈరోజు ప్రజా పంపిణీ సేకరణ చేసి వాళ్ళు చేస్తూ ఉంటే ఈరోజు ముస్లిం ముత్తుగా వచ్చినటువంటి తల్లులకు కూడా ఈరోజు రోడ్డు మీద వచ్చి ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చినారు. కాబట్టి ఖబర్దార్, ఏదైతే వాహనాలు కొనసాగించాలని చెప్పి ఈరోజు ధర్నా కార్యక్రమం ఆరంభించామో కాబట్టి ఇది అంతిమ ఏదైనా చెప్పిన నాయకులు అమర నిరాహార దీక్ష చేయడానికైనా సరే ఓకే, ప్రాణ త్యాగాలు చేయడానికి కూడా మేము ఓకే ఉన్నామని కాబట్టి చెప్తా ఉన్నారు. కాబట్టి ఖబర్దారు, జూన్ 1వ తేదీ నుంచి కాకుండా ఈరోజు కొనసాగించాలి. ఏదే అగ్రిమెంట్లో 2 ఏళ్ళు ఇంకా 2 ఏళ్ళు ఉంది కాబట్టి అది చూసి మీకు చదువు రాకపోతే ఆ అగ్రిమెంట్ను చదువుకోమని చెప్పి కార్మికుల ద్వారా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. కాబట్టి ఖబర్దారు, ఈ కార్మికులను ఇప్పుడు కొనసాగించవలసిందిగా మేము ఈ ధర్నా రూపంలో ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు సోదరి సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం. కాబట్టి.
కొనసాగించాలి ఎండి యూనియన్ వాళ్ళని వెంటనే కొనసాగించాలి. ఎండి వర్కర్స్ వెంటనే.
ముఖ్య నాయకులు లోపల పోయి కలెక్టర్ మెమోరాండం ఇస్తాము. మీరందరూ ఇక్కడే ఉండండి.
మీరు రాండి
ఉంటారా? ఇక్కడే ఉండండి, లేదంటే మళ్ళీ మన వెంటనే కార్యాచరణ సాగుతా.
జెండలేండి.
ఆడికే చూడు, అందరూ ఆడికే రావాలా మన వాళ్ళందరూ.
ఫోటో తీసుకుంటా కొనసాగించాలి ఎండి వర్కర్స్ వెంటనే కొనసాగించాలి. అగ్రిమెంట్ ప్రకారం 2020 వరకు ఎండియు వర్కర్స్ వెంటనే కొనసాగించాలి. అగ్రిమెంట్ ప్రకారం ఎండియు వర్కర్స్ వెంటనే. పోరాడతాం పోరాడతాం ఎండి వర్కర్స్ కొనసాగించేంత వరకు పోరాడతాం పోరాడతాం. అగ్రిమెంట్ ప్రకారం 2020 వరకు కొనసాగించే వరకు. సిఐటియు జై ఎండియు.
గత ప్రభుత్వంలో MDO ఆపరేటర్లను నియమించారు. మమ్మల్ని 4 సంవత్సరాలుగా బాగా వెట్టి చాకరీ చేశాం 4 సంవత్సరాలుగా. అయితే గత ప్రభుత్వంలో మీ సేవలు బాగున్నాయి, ఈ ప్రభుత్వంలో సేవలు బాగున్నాయని అందరూ మమ్మల్ని శభాష్ అన్నారు, బాగా మెచ్చుకున్నారు పనిచేసినందుకు. అంటే కార్డుదారులతో పాటు ఇప్పుడు అందరూ మమ్మల్ని కావాలా, మీరే వచ్చి బియ్యం ఇవ్వాలా, ఇంటి దగ్గరికే వస్తే బియ్యం అంటే ఇంటి దగ్గర వస్తే తీసుకుంటామని కార్డుదారులు కూడా చెప్తున్నారు. అంటే ఈ వ్యవస్థ ద్వారా ఎక్కడ నష్టం లేదు. వాళ్ళకి ఎందుకు నష్టం కనిపిస్తుందో ఈ ప్రభుత్వానికి అర్థం కావడం. కేవలం కూటమి ప్రభుత్వం ఈ కార్మికుల కడుపు మీద తన్నడం, మేమంతా రోడ్ల మీద పడడం, మా బతుకులు రోడ్ల మీద పడినాయి. ఈరోజు మమ్మల్ని ఎవరు ఆదుకునే వాళ్ళు లేరు. ఏమంటే మేము కార్మిక సంఘాలతో కలిసి ఈరోజు పోరాటానికి సిద్ధమైనాం. ఇది పోరాటం ఇట్లే కొనసాగిస్తాం. మేము ఆత్మహత్యలే చేసుకుంటాం తప్ప పోరాటాన్ని అయితే ఆపేదైతే లేదు. ఎందుకంటే తిరిగి మమ్మల్ని విధుల్లోకి కొనసాగించాలి. 2027 జనవరి వరకు మాకు అగ్రిమెంట్ ఉంది. అగ్రిమెంట్ ప్రకారం మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి. లేని పక్షంలో మా MDO ఆపరేటర్లు అంతా ఆత్మహత్యలే శరణమని ఈరోజు మేము ఈ సభాముఖంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇంతకంటే మాకు మార్గం లేదు. ఇప్పటికిప్పుడు మీరు పోయి మిమ్మల్ని రద్దు, MDO వ్యవస్థను రద్దు చేస్తున్నామని మా మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు కేవలం ప్రకటనతో మమ్మల్ని కాలుతో తన్ని నట్టు మాట్లాడినారు. అయితే ఆ రోజు చేసిన సేవలు గుర్తు రాలేదా? విజయవాడలో సేవలు చేసినది గుర్తు రాలేదా? అంతకుముందు కరోనాలో పనిచేసినది మనకు గుర్తు రాలేదా? అంటే ఎక్కడుందండి వ్యవస్థ? వ్యవస్థలో మీరు లేరు మొన్నటి వరకు. ఇప్పుడు వచ్చింది మీ ప్రభుత్వం, సంవత్సరం అయింది. అప్పుడు ఏం చేశారు? కరోనాలో అందరం పనిచేసాం, ప్రాణాలను పరంగా పెట్టి పనిచేసాం. ఆ రోజు ఎవరు గుర్తు రాలేదు. మీరు ఎవరు లేరు. ఎవరు అందరు ఎక్కడున్నారు? హైదరాబాద్ తెలంగాణలో ఉన్నారు. ఇక్కడ ఎవరు లేరండి. కేవలం మేము మా MDO ఆపరేటర్లు, మా సహాయకులు పనిచేశారండి. మాస్కులు పెట్టుకొని ఇంటింటికి తిరిగి బియ్యం, నిత్యావసర సరుకులు అందించారు. వీళ్ళంతా ఎక్కడ ఉన్నారు? ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు అందరు మాట్లాడే వాళ్ళే. కేవలం తీసేస్తున్నాం, జియో విడుదల చేశారు అంతే, మీరు వెళ్ళిపోండి అంటే ఎక్కడ పోవాలి మేము? 4 ఏళ్ళు సేవ చేసేది మీకు రాలేదా అడగండి. మా వ్యవస్థ బాగాలేదా చెప్పండి. ఎక్కడ బాగాలేదు? మేము చేసే సేవలు గుర్తించలేదా? బాగాలేనప్పుడు IVRS లో 76% ఎందుకు వచ్చింది? ఇంటి వద్దకే బియ్యం అంటే రావాలి, పంపిణీ చేయాలని చెప్పి జనాలు ఎందుకు చెప్తారండి? చెప్పారు కదా, మీరు సర్వే చేశారు కదా, బాగుంది మా సర్వీస్ బాగుందని చెప్పారు కదా జనాలు. మరి మమ్మల్ని ఎందుకు కొనసాగించడం లేదు? తప్పుంటే ఎవరి మీద తప్పుంటే, ఎవరు తప్పు చేస్తారో వాళ్ళు తప్పుంటే శిక్షించండి, కేసులు పెట్టండి. డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఈ పౌర సరఫరాల శాఖలో చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి.